పింగళి సూరన కవి రచించిన ప్రభావతి ప్రద్యుమ్న ప్రబంధం 17వ భాగం 2/8/24 పంచమాశ్వాసం. శ్రీఫల తులసీ సక్తు ఫలాఫుల్లజాతి విచికల ప్రముఖ ద్రవ్యా ఫల్గు కృతేశ్వర పూజాఫల చిద్గణ్యు అమర సచివ వరేణ్యున్ అని తన తండ్రిని ఆయన ప్రశంసించి మన్మధుణ్ణి ఉత్తేజించి ఆ కన్యకా తిలకం అంటే ప్రభావతని భూనుత లీల రుక్మిణికి పుట్టి మనోభవ మత్ప్రియత్వమున్ పూనిన వాడనీవయట్ పూర్వపునీయతను అనుతనుత్వ ధర్మము మానక ఏచుసున్నది మామక భాగ్యము నిన్నెటాడగు క ఇటు వచ్చుతో తడవగా వెరతున్ కరమున్ ముగిచ్చ. నువ్వు మన్మధుడివి, అతనుడి తను శరీరం లేకుండా ఎలా తరా నాటకాలు ఆడతావు, నువ్వు ఎలా ఇక్కడికి వస్తావో, నా బాధ ఎప్పుడు ఎలా తీరుస్తావు అని పలుకుతున్నప్పుడు అంతకంతకున్ పెళ్ళైన ఆ అల్లక భరంబున పెల్లగిల్లు నొల్లంబు తాల్మి నిల్వరింపం చాలక అబ్బాల లాలామంబు నాడే చనకుండలేక ప్రాణములు అంత భరపడి వచ్చి నేడాత్మవీక్షణ పూర్వరాని నా తమి అట్లనరా పలికి ప్రియుడు తుదకిట్టు విడిచెనన్నియును. ఆనాడే వచ్చి ఇక్కడే తిష్టేసుకోవచ్చుగా, ఆ ఫోటోలో కనపడటం ఎందుకు, నాకు ఈ రాయబారాలు ఏమిటి, ఎంత బాధపడుతుంటే ఎందుకు రావు, వృధాగా నన్ను బాధ పెడుతున్నావు. కనుచున్ రెప్పలు ఏలవైచు తేలవైచు విశుష్యత్కంఠయై రుక్మిణీ తనయా మీద నైన నీవ పతివై తద్ధర్మ మీడేర్పు నీ అనుపల్కించు నాలుకం తడుపుచన్ ప్రాణార్తి దీపించప జయ్యన పూపాన్పున రాలిబోవుటయు బినాంకుండు చిత్రంబుగా అని పలుకుతూ కంటి రెప్పలు తేలేస్తూ కంఠం ఎండిపోగా, ఓ రుక్మిణీ కుమార, నీ మీదటి జన్మంలో అయిన నువ్వే నా భర్తవై భర్తృధర్మాంగ నన్ను కాపాడటం అని ధర్మాన్ని నెరవేర్చు అని అంటూ నాలుక తడుపుకుంటూ ఇక ప్రాణాలు నిలవవు అని బాధ ప్రకటమైనట్లుగా పూల పాన్పుపై రాలపోయే సమయంలో అద్భుతం ఒకటి జరిగినట్లుగా ప్రద్యుమ్నుడు సంభ్రమంబున కర్ణోత్పలంబు వెలువడి నిజరూపంబుతో ఆమె కర్ణోత్పలంతో చెవిలో ఉన్న కలువ నుండి భ్రమర రూపంలో అంటే తుమ్మెద రూపంలో దాగి ఉన్నారు. బయటకు వచ్చి మనుష్యుడై ఇలా అంటుంది. ఆ తాలిమి వలలెడు సుమ్మె ఏతించిది ఉన్నవాడనిదే నీ పతిని నన్నో తరుణి చూడుమని తానా తల్పమునందు నిలిచి అక్కున వచ్చేసాను చూడు, నీ వియోగాన్ని తీర్చడానికి వచ్చానని పక్క మీదకి అతి శీఘ్రంబున ఆ లతాంగి తదీయాలింగన స్పర్శనామృత శకంబున మూర్ఛ తీర్చు ఉన్మీలన్ మహానందమూర్ఛిత గయ్యన్ మగుళన్ పదం పడిన్ వదించెత్తలజ్జింపగాత తెరగన్ రెప్పలు విచ్చి చూచి భయకంప స్వేదలత్య. వాళ్ళిద్దరూ ఆనందాన్ని అనుభవించారు. కళ్ళు తెరిచింది, చూసింది, సిగ్గుపడింది. చిరకాంక్షిత నిజ పరిరంభ స్థిరస్థితి మదిరంభ రసస్థితి దొక్కియున్న పతి చేతు సత్వరత విడిపించుకొని యోవరిలోనికి పారిపోయే వనజాక్షివడు. ఎన్నాళ్లలో నుంచో కోరుకున్న సుఖం తన కౌగికి లభించగా ఆ ఆనంద పరవశ భర్త చేతులతో ప్రభావతి త్వరగా విడిపించుకొని తన గదిలోకి పరిగె. ప్రద్యుమ్నుండు శుచిముఖి రాగవల్లరుడను చూసి సర్వయవాధికుండను యశం వెనగుండను నేలికొన్న మత్పూర్వ సమస్త పుణ్యఫల భూమిక మీచలి ఈ విలంబము ఏల ఓర్మిని చూడకిట్ల ఒప్పునే తోడ్కొని రెండు పోయి గంధర్వ వివాహ లీలకు మొదమ్మున వీరలే పెండి పెద్ద. ఇంత చేసి ఆనందం అనుభవించే సమయంలో మీ చెలి అయిన ప్రభావతి పారిపోయిందేమిటి? తీసుకురండి, మీరందరి సమక్షంలో ఆమె నేను గాంధర్వ వివాహం చేసుకుంటా.
అనిన విని రాగవల్లరి నవ్వుతూ అతనిని చూసి తన విరహాసహిష్ణుత విధంబకిలంబుగా నీవు వింటిగాయ లయమునాడుకోగ నిపుడంచు మనంబున నెత్తు సిగ్గున మునుగుచు పొందుతున్నది ఏ ముద్దియ నీ కథ నీ తమకంబు పెరింగి నిల్వలని తెరగు ఒక్క తప్పుగా తలచెదుసు చతురుండ వన్నిటన్. ఏమమ్మా ఏమయ్యా, ప్రభావతి చాలా ముగ్ధ కనుక తమ నీ విరహాన్ని భరించలేక చెప్పుకోవటానికి నీవు సమయం ఇవ్వకపోవడంతో పట్టరాని సిగ్గుతో పరిగెత్తిందే కాని నీకు నువ్వంటే ఇష్టం లేక కాదు, నీ మనసు తెలియక. అలా పారిపోవట తప్పుగా అనుకుంటావేమిటయ్యా? కారణం చెప్పాం కదా, అది అంతేగాని నువ్వు అన్ని విషయాలలో నేర్పు గలవాడు కనుక ఇంతకంటే విషయం నువ్వు గ్రహించే ఉంటావు అని పలుకునంత అతనికి శుచిముఖి ఇట్టని. అప్పుడు హంస కూడా అక్కడే వచ్చింది. ఆ శుచిముఖి అనే హంస అంటుంది, నీవు సకల నాయికా విశేష స్వభావములు ఎరిగినట్టి వాడవైనా నాకు దోచినంత ఆ కన్య చిత్తంబు విధము నీకు విన్నవింతూ విను. నువ్వు ఆడవాళ్ల మనసులు దోచగలిగిన వాడవి కనుక ఆ అమ్మ మనసులో ఏముందో నీకు చెబుతా, దాని ప్రకారం నడుచుకోవయ్యా. తాగడు కడు వేగిరించగద గద్గతి నీవు ఎరుంగ సిగ్గున లోకుతు నింత నుండి ఇక లోనుగ వల్లక బట్ట బట్టగా ఏగు కోరు నీ బలిమి ఈప్సిత సిద్ధిగ వీపుగానరాదగుట. దీని పేరు దివిడం విధి బాలిక తెల్ల తెల్ల ఆత్మలోన్. ఏమయ్యా, నిన్ను కౌగలించటానికి తాను చాలా త్వరపడింది కదా, కానీ తన తొందరపాటు నీకు తెలియచేయటం చేత సిగ్గుపడి ఇక్కడ నిలిచి నీకు వశం కావటానికి ఇష్టపడక ఎన్నో విధాల పట్టుకొడుతున్నా నిలవకుండా పారిపోయి నువ్వు బలాత్కరించడానికి కోరి ఉంటావు. ఎంతకంటే వేరు భావం ఆమెకు ఉండదు, అదే దృఢమై ఉంటుంది. కనుక మేమంటే నువ్వు రాలేదని విరహతాపాన్ని మూర్ఛ కూడా పొంది, ఇది నీకు ప్రత్యక్షమే కదా. అప్పుడు ఆమె గాఢ ప్రేమ కలదైనప్పటికీ సిగ్గును జయించలేక అలా వెళ్ళిందయ్యా, హృదయాన్ని నీకే అప్పగించింది, విప్పు చెప్పింది. కనుక ఆమెను అనునయించి ఆమెతో సుఖం పొందు.
కావున నప్పుడు తప్పేమి గలదున్నది ఒక్క అనురాగ విరసన విశేషంబుకా ఎరుంగని అనుగ్రహంబు వదలక పరిగ్రహింతుగాని వేరుండుగా తలచెడు సుమీ ఏము పోయి ఆ ముద్దియకు బుద్ధియకు ఎత్తుకొని వచ్చెదమని రాగవల్లరియం తాను తత్సమీపంబునకం తెరమరుంగున నుండి తమ పలుకులు ఆలకిస్తున్న అన్నెరత పాలికింపోయి భవ అల్పస్వరంబున, ఏమయ్యా మేము ఎలాగైనా సరే ఆ అమ్మాయిని లైన్లో పెట్టి తీసుకొస్తాం కనుక నీకేం భయం లేదంటుంటే ఆమె దగ్గరకు బయలుదేరుతుంటే తెరచాటున ఉండి ప్రభావతి మాటలన్నది విన్నది. తలిరు బోడి మంచి దానవు కలిగి తెట్లగులెత్తువమ్మ అధిపు మనసు వరమయ్యేది వెరవెద్ది మరి చక్క చేయ నీవ చింత చేసి. ఏమయ్యా ఏమమ్మా, నీ ప్రియుడి మనసు తెలియకుండా ఇలా పారిపోయి వస్తే ఏమవుతాడైనా? వెళ్ళి మనసు తెలుసుకొని ఏం చెయ్యాలో అది చెయ్యము అందిన శుచిముఖికి రాగవల్లని ఇలా అప్పటికట్లరుదెంతుట తప్పనరాదు అంత మనము దండనునికిదా అప్పుడు సుధనము మానక అప్పడతుక ఇంత వెర్రియే ఇక చేయన్. కనుక ఆ సమయంలో మనం దగ్గర ఉండటం చేత సిగ్గుపడి అలా చాటుకు రావటం మన తప్పేం లేదమ్మ. మనం తెల్లిన తరువాత తన చిన్నతనపు పని మళ్ళా చేయటానికి నువ్వనుకున్నంత వెర్రిగాదే అమ్మాయి అని ప్రభావతిని చూసి వరుడు సమాగమ కాంక్షం త్వరితపడుతుండ ఇతడ తడయుట తగవు వరవర్ణిని రారంబక సరవిని దమియుండ తెల్ల సమయంబులకు. నీకోసం అక్కడ ఎదురు చూస్తున్నాడు కనుక ఆలస్యం చెయ్యకూడదు, త్వరగా రావాలి. ఉత్సాహం ఎవరికైనా అన్నిసార్లు అంతసేపు ఒకే రకంగా ఉండదు అని కేలు పట్టి దివ్యపోయి ఆ లజ్జావతి చేత విదుర్పులన్ బడి నగుతూ ఆమె చేయి పట్టుకొని లాక్కొస్తుంటే విదిల్చుకుంటే నవ్వుతూ లాక్కొస్తుంది. ఏ రీతెన్ వెనక ఎవ్వారెరుగరు నీదు గుట్టు వనిత రోళ్ళారో కండ్లంబాడిన పూరుములి పొడింత రాలు కొన్న అడగునే అన్నారు. రోళ్ళ రోకళ్ళ అనేటువంటి పాటలాగా నువ్వు సువి సువ్వాలు ఆడుతున్నావు, నీ మనస్సులో ఏముందో అందరికీ తెలుసు అని వెండియు అతి ప్రయత్నంలో విభుడు దండన ఇది వెళుతున్నవాడెంత గబ్బివే ఇది లజ్జ క్రమమి అని అతడిది సరుకు చేయగం భావించననుడేవి అబుదు నీవన బలికి.
రసికశేఖరుడు సర్వజ్ఞుడు ప్రియుడు నీ కొలదిన నడుచు భీతిలకు మణి అతి గోప్యమీ స్వభావాప్తి దీనికి నింత తడయుటొప్పమి ఎట్లు తలపవని మరియు ఎన్నియో బిసి బిసి మాటలు అమర ప్రియములెప్పి అదర వైచి హితానువృత్తి తెలిపి ఒక కొంత మెత్తబడగ చేసి కేల్వట్ తెగిచి ఆ చెలువలు కదల. ఎన్నో మాటలు నయాన భయాన అన్నీ చెప్పారు. చేయి పట్టి లాక్కొస్తున్నారు మెత్తబడి తర్వాత. తెగిచిన రాక ఈది గలంబడుతున్ లజ్జాసత్వంబున మల్లాడి ఆడి నిలు నిలుమొక మాట గలదని నిలిపి పల్కొటకేమియు లేక కృక్కికు అడుగడుగులకు అత్యంత నిర్బంధంబు సరిపెడు నందాక నిలిచి నిలిచి తెరువున నర్గళాధిక మీది చేతికి తినపెట్టు బట్టు విడువక పెనగి పెనగి ఇందు బింబాశకుడు నలయించజని చెలిని విసిరి పోదు కదా అను వెరకు నదవ విభుని నూతన సంగమ వేళ కరం వక్రములో పడంతుల వర్తనములు. కనుక ఎప్పటిదాకా ఉవ్విళ్ళూరి కావాలని వచ్చి అతను ఆనందం కలిగించడం ప్రయత్నిస్తే సిగ్గుపడి పారిపోవడం చాలా తమాషాగా ఉంది. ఇలా చెంచత్వంతో ఈ విధంగా ఉంటారు ఆడవారు. ప్రకృతిజ్ఞయుహిత నిర్వాహిక అగుట అలనల్ల ఏనుగు కంబానకు దిగిన యత్నాధికతం తెలిచెచ్చే ఆ సతికిన్ పతికడు. ఒక తాడు పెట్టి ఏనుగును తీసుకొచ్చి కట్టేసినట్టుగా ప్రభావతిని చెలికత్తె తీసుకొని వచ్చి బాత ప్రియుడైన ఎవరికి ప్రద్యుమ్నుడికి అప్పచెప్పి అలా తెచ్చి అనయము చేరిక యగుతరి అనివార్య వ్రీడ భయభరాకుల గతి తన వెనుక నుదుకుతూ ఒదుక వనితామణి తేర్చి తేర్చి వల్లభు చేర్చన్. కనుక సిగ్గంతా పోయింది. భర్త దగ్గరికి తెచ్చేటప్పుడు దగ్గరకు వచ్చిన కొద్దీ సిగ్గు పెరిగి భయంతో నడక తొట్టుబడి చెలికత్తె వెనకకు తిరిగి వెనకబడింది. అప్పుడు ఆ చెలికత్తె ఆమెను అనునయించి భర్త అంటే ప్రియుడి దగ్గరికి చేర్చి ఇలా దగ్గరకు తెచ్చి లజ్జ జలజాక్షి అత్యోర్జిత సముజ్జితాహాస దుర్జయ లజ్జా సముద్వేగయు ఉద్దామ మనోమహర్షణ స్వేదోద్భేవ సాధిత ప్రాకృతి మకరికా పత్రాంగరగయు పరస్థిత పరిత్యాగ యత్న సంక్షోభ సంచలీభవ ఉత్తరీయ పార్శ్వ పునః పునరాలక్ష్య నియత కటాక్ష సంచార చారు కర్ణ గోళ కూలంకష లోలలోచన ద్రాఘిమ శ్లాఘనీయ ముఖ పరావృత్తి పౌనఃపుణ్యధన్యాయితో ఉభయ ఉపాంత భాగయు అయిన ఎలనాగంజూపుతు ఆ పురుషరత్నంబును కటాక్షించి. ఆమెను ఎన్నో రకాలుగా మొత్తం శరీరమంతా స్వాధీనం చేసుకొని అతన్ని కటాక్షించి పడతుల చర్యలెట్టివి నృపాల కుమారక నేటి దాకా పట్టెడలగ నీరు కూరిమి అపేక్ష బడంగల పాటులెల్ల తా పడి ఇప్పుడు ఇష్టమబ్బుతరి పారుచు దారుచు ఏ క్రియన్ బెనంగెడు కనుగుంటే అంచు చిలికే లక్కేలు అల్గదియించే రతీసు. ఇప్పటిదాకా నీ సంయోగం కోసం బాధపడి ఎదురు చూసి కళ్ళు కాయలు కాదు, తీరా నువ్వు వచ్చేసరికి విపరీతమైన సిగ్గుతో వెనకడుగు వేస్తోందయ్యా. ఇదిగో నీ చేతిని నీ చేతికి అప్పగించానని ఆమె చేతిని అతని చేతిలో పెట్టేసి. ప్రమదంబున రాకుమరుడు కమలాక్షి పరిగ్రహించే గాంధర్వ వివాహముచే నయ అయం ముహూర్త సుముహూర్తోంచు అంచు గెలన శుచిముఖి నవ్వన్. చేతిలో చెయ్యి అంటే పాణిగ్రహణం అయిపోయింది. అప్పుడు పక్కనున్న శుచిముఖి నవ్వుతూ అయం ముహూర్త సుముహూర్తోస్తు అంటే పెళ్లి మంత్రం చదవగానే ప్రద్యుమ్నుడు ప్రభావతిని గాంధర్వబద్ధంగా పరిగ్రహించాడు, పెళ్లి చేసుకున్నాడు. సుఖిత్వాత్ బహుక్లేశ అపచాత ఆచరణాది అనురాగాత్మకుదాచ గాంధర్వ ప్రవరో మతః. సుఖహేతు అవటం వల్ల ఏ విధమైన దుఃఖం లేని అవటం చేత వరణ సంవిధానం అంటే వరుణ్ణి వెతుక్కురాకపోవటం లేకపోవటం చేత వివాహాన్ని ముఖ్యమైన అనురాగమే పరిపూర్ణంగా ఉండటం చేత దాన్ని గాంధర్వం అంటారు. ఆ వివాహమే అన్ని వివాహాల కంటే శ్రేష్టం. అప్పుడింతు కడక వన్యోన్య పాణి సంస్పర్శ సంభృతానంద సంభవ పరీతాత్మత నుండి ప్రపంచమంతయును మరచి పతియు సతి. అప్పుడు గాంధర్వ వివాహం అయిపోయింది. వాళ్ళు చక్కగా ఆనందంగా అనుభవిస్తున్నారు.
ప్రపంచాన్ని తనరుడు లజ్జాభయవాసన ఉద్బోధములు తన సతి కనుగొని మెల్లన నిరుడని ఆనలిడన్ సని రొక్కొక నెపము చెప్పి సఖియ నిరుగొని. మాకు పనుందని ఆ చెలికత్తెలు వెళ్ళిపోయారు. వీడు హాయిగా సుఖించారు. నిలువకటు పోతున్నారు అలికుంతల చెరుల నీల ఆన పొడిచెనే చెలికాడ కాని అని పైదలి చెవిలో టెక్కు చెక్కుదార్కొన పలికారు. వాళ్ళు వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారని ఆవిడంటే నేను చెలికాడిని ఉంటే వాళ్ళెందుకే అని చెప్పి ఆమె చెవిలో ఏవేవో మాటలు చెప్పారు. అప్పుడు వివిధ తదుక్తిగంత చెవి యొగ్గక పోవెనగన్ విభుండు తేల్దలివి చుట్టు నించుక ఎలన్ భుజముల్ వలగొల్పి పొమ్మనన్ సువదన దెల్వడన్ దిరుగ ద్రోణి భుజస్తన వేణికాబల శ్రవణ కపోలముల్ పదిని సారకు తోకుతు తేల్చెయింపులన్. నలిల దళాక్షి సిగ్గరి ధనంబు కదాయని ఎంత చెల్లునే అల పెనగి తలచు విభుండన హస్తము పట్టి నిలిపి చెక్కిలి మిగులన్ చమత్క పులకింపగ ఘర్మ కళాబడులు నకంబులగుని పారమీటుతు కొల్పగ మే నిబిరంకరంబునన్. మరియుగ పూజ తుంబన సమీపతయాన రిక్తాంశమున్ సారకు వంచి అభివిచక్షణ రూపవనం బెగగ కొనకోళ్ల పలుమరుగురులతో తనుగుబ్బలంట ముచ్చటపడి మాటికి బయలవి నిరుసులు భారమీటి తనయంబున ముట్టుటకు చేరికలుగవే మారును మొలనూలికి మణులు తొడిసి బెడదులుపు వ్రీడ జాడ్యంబు వదలజేసి కాంత నొగి మెత్త మెత్తన కౌగలించే నీవి తనయంతట జారి నెయ్యమెరిగి పాణి చెక్కిలి నొక్కి చుంబనము చేసే. గౌరి సుతుండు బాలికయు శయ్యకు దాచి అదీర్ఘ రత్న తత్వారణ సంప్రబద్ధ రసతను సరితీపుగమించు బాహ్యనారాభగ భోగలీలమనంబున చొక్కుతు చొక్క చేసే ఓ ఆ రతమల్పము అల్పముగా తన్మది ఒట్టు కొలది చేయుతన్. సౌరభమి చెక్కిలోనికి జారెను రాయిడికి గాక బహిరంగ రాగమెల్ల అనగ ఇనుబడించుదు అంతరంగ రాగ ము అలర పెనగిరి దంపతులు అతుల రతుల. స్వకుతుల పూర్తిగా గతరతి సల్పి సుషుప్తి వహించి రందనాయిక నాయకుండు తమ ఇద్దర యంగముల్ విమస్త్ర భావనలు చిక్కున చీరువడ వైదిక చంపక నీల కంజన మాలికల తరంగునన్ పరగలే చెమటను నునుగాలి నారగన్.
అరుణాంశుపటరియను వాసర రాజ కురోద్ధతధ్వయంబు కొనన్ విస్ఫురితమగు రత్నమోయన సురపతి దిశయందు వేగు చుక్క వెలింగెన్. యదుకుల చూడికాభరణమందర మేల్కొని నిద్ర చొక్కున వదలిన కౌగిలిన్ నలపునన్ బిగియించు చిక్కు చిక్కుడన్ కరియన నొత్తి తొక్కి తన కాంతను మేల్కొలిపెన్ మృగాక్షి నిదుర త్వరంగి చూచుతూనే నేత్రములెప్పటి మూస సిగ్గుతో. తెల్లారిపోయింది, లేచాడు, ఆమెను కూడా లేపాడు. అంతకామిని కన్నులరవిచ్చి తొరతన్ క్షుభిత వేషములతి చూడకుండా తనదు శక్తిని మొగంబు కడ్డంబు చేర్చి పొరి పరిదానది దాన భువిక చెంగేర అతని కౌగిలి యాగి ఎడగుందు చలాంచలము పెరచేత తెచ్చి పాలిండ్లపై మీదికి నుతులుపు ఇతం ఆవృతి నితంబావృతి సరసి రెండవ ధరంగు కటితటం ఎత్తి ఎత్తి కిందకి బరపి లోనుగా దానిలో అంచుతో అమర చొక్కిలి గదించి పట్టి మూకున రవి మొదలు తురుమారు కొనుచు లేవంగ కడగే. ఈ చాటున బానుపుపై లేచుసుగడు నింపు గురుకులేం విలాస శ్రీచే చిత్తము కలగ ఆ చిలువుడు మగుడ దిగిచి హక్కున చేర్చెన్. తదరంతంపకాద్యాంతర చింతంబత్వంబునబడ తన వదనంబున ముదిత చెబింగదియించి ఓ వివిధ ఇది మొదలక మాకులెల్ల ఇచ్చటికి వచ్చెద కాని రేపుడు తప్పకుండా మావిడి నదల ఉండకున్న రహస్యభంగంబు పుట్టించే మన మనోరంధంబు విఘ్నాకులంబకు కావలనిక్కడ నుండి మదీయ నివాసంబు దాకా భూ వివరంబు కల్పించుకొని పోయద తద్వారం పంజుల కెరుక పడకుండా అట్టక సంవరణంబు గావింపుమని చెప్పి అప్పలకులకు ఆ లజ్జావతి అంగీకార సూచనంబుగా తలయుగులపై ఉక్త ప్రకారముగా నిజ నివేదంబునం కలిగి ప్రభావతియు తద్విలంబు తగుదరంగుల సంవృతంబు గావించి ఆ విధంగా సంతోషం గడిపారు. నేను ప్రతిరోజు రాత్రిపూట వస్తా, పగలు రాను. నేను ఈ గదిలోంచి ఒక బిలద్వారం ఏర్పాటు చేసుకున్నా, నా ఎక్కడుంటానో అక్కడి నుంచి వస్తా. దీన్ని జాగ్రత్తగా ఎవరికీ తెలియకుండా కాపలా కాస్తూ ఉండు, ప్రతిరోజు రాత్రి వస్తా అని చెప్పాడు. వెళ్ళాడు. తర్వాత ఏం జరిగిందో రేపు.